సువిశాల భారతదేశానికి శిరోభాగమై భాసిల్లే ప్రాంతం జమ్మూ కశ్మీర్. దేశంలో మరెక్కడా లేని ప్రకృతి అందాలకు ఇది కేంద్రం. కయ్యాలమారి పాకిస్తాన్తో సరిహద్దులు కలిగి ఉన్న పాపమో ఏమో అలాంటి జమ్మూ కాశ్మీర్లో తరచూ రక్తపాతమే. ఉగ్ర చొరబాట్లు, దాడులు, ఎన్కౌంటర్లు, పేలుళ్లు అంటూ ఎప్పుడూ కల్లోలమే. ఇప్పుడు సాక్షాత్తు ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేసిన రోజే యాత్రికుల బస్సుపై కాల్పులు జరపడంతో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు రోజుల్లోనే మంగళవారం ఎదురు కాల్పుల్లో మరో జవాన్ అమరుడయ్యారు. మరి కొంతకాలంగా ప్రశాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో మళ్లీ ఏమిటి అలజడి? మరికొన్ని రోజుల్లో అమర్నాథ్ యాత్ర, ఈ ఏడాది శాసనసభ ఎన్నికలు జరగనున్న వేళ ఉగ్రవాదులు రెచ్చిపోవడం దేనికి సంకేతం? ప్రభుత్వం ఎంత మేరకు అప్రమత్తం కావాల్సి ఉంది?
అంతా బాగుంది అనుకుంటున్న సమయంలో మళ్లీ కలకలం. పరిస్థితులు గాడిలో పడుతున్నాయి అని భావిస్తున్న సమయంలో ఊహించని ఘటనలు, చొరబాట్లు, కాల్పులు, రక్తపాతం, మరణాలు. ఇది జమ్మూ కశ్మీర్లో నాలుగైదు రోజులుగా పరిస్థితి. మొన్నటి ఆదివారం ఓవైపు ఢిల్లీలో ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతుండగా జమ్మూ కశ్మీర్లోని రియాసీ జిల్లాలో యాత్రికుల బస్పై ఉగ్రవాదులు కాల్పులు జరిపిన ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. శివఖోరి ఆలయం నుంచి మాతా వైష్ణోదేవి ఆలయానికి వెళ్తున్న బస్పై కాల్పులు జరుపగా గాయపడ్డ డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. ఫలితంగా బస్సు లోయలో పడిపోగా తొమ్మిది మంది చనిపోయారు. ఈ ఘటనలో నలభై ఒక్క మంది గాయపడ్డారు. దీన్ని మరువక ముందే మంగళవారం కథువా జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఓ సీఆర్పీఎఫ్ జవాన్ అమరుడయ్యారు. ఉగ్రవాదులు అక్రమంగా చొరబడ్డారు. ఇలా వరుస హింసాత్మక సంఘటనలతో జమ్మూ కశ్మీర్లో అలజడి చెలరేగుతోంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఆందోళన నెలకొంది. జమ్మూ కశ్మీర్లో రెండేళ్ల క్రితం కశ్మీరీ పండిట్లు, స్థానిక సంస్థల ప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, అల్పసంఖ్యాక వర్గాల వారు, నిరాయుధ పోలీసులు, వలస కార్మికులపై ఉగ్రవాదులు వరుస దాడులకు పాల్పడేవారు. ఈ దాడుల భయంతో పలువురు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లారు. ఆ సమయంలో భద్రతా బలగాలు పటిష్ట చర్యలు తీసుకోవడంతో దాడులకు అడ్డుకట్టపడింది. అప్పటి నుంచి పరిస్థితులు ప్రశాంతంగా ఉన్నాయి. కానీ గత నెలలో అనంతనాగ్ జిల్లాలో ఓ పర్యాటకుల క్యాంపుపై దాడితో మళ్లీ ఉగ్ర కలకలం మొదలైంది. ఈ దాడిలో ఇద్దరు గాయపడ్డారు. అదే సమయంలో లోక్సభ ఎన్నికలు కూడా ప్రశాంతంగా జరిగాయి. ఓటింగ్ కూడా గతం కంటే పెరిగింది. ముప్పై ఐదేళ్లలోనే అత్యధిక పోలింగ్ శాతం నమోదైంది. ఉగ్ర ఘటనలు ఎక్కువగా జరిగే కశ్మీర్ లోయలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ముప్పై శాతం పోలింగ్ పెరిగింది. స్వల్ప దాడులు మినహా అంతా బాగుంది అని అనుకుంటున్న సమయంలోనే ఉగ్రవాదులు మళ్లీ రెచ్చిపోయారు. రియాసీ జిల్లాలో బస్పై దాడి, కతువా ఎన్కౌంటర్లో సీఆర్పీఎఫ్ జవాన్ను పొట్టన పెట్టుకున్నారు.
ఇన్ని రోజుల నుంచి స్తబ్దుగా ఉన్న, శాంతియుతంగా ఉన్న జాగలో మళ్ళీ వచ్చిందంటే, మళ్ళీ ఉగ్రవాదులు కలిగి చేసుకుంటున్నారంటే మొన్న కొత్తగా ఇండియాలో, భారతదేశంలో ఎలక్షన్స్ అయిన తర్వాత ప్రధానమంత్రి మోదీ కొత్త మంత్రివర్గం స్వేరింగ్ అయినప్పుడు ఇది జరగ జరిగింది. దీంతో అప్పుడప్పుడు ఏమవుతుందంటే భారతదేశంలో ఏమైనా ఇంపార్టెంట్ ఈవెంట్ అయినప్పుడు వాళ్ళు ఉగ్రవాదులు రెచ్చిపోయేటువంటి చేసేది అవకాశం దొరుకుతుంది. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ వలన అయిందా అన్నప్పుడు దాన్ని తీసేసి కొన్ని సంవత్సరాలు అయింది కాబట్టి దాని ఇంపాక్ట్ అన్నది మనకు ముందుకు తెలుస్తుంది. ఇప్పుడు మాత్రము ఆర్టికల్ త్రీ సెవెంటీ వలన మంచి కలిగింది అని చాలా మంది అనుకుంటున్నారు.
ఉగ్రవాదులు జమ్మూ కశ్మీర్లో ఇప్పుడు యాత్రికులు, పర్యాటకుల్ని లక్ష్యంగా చేసుకుంటున్నారు. రియాసీ మారణకాండకు తమదే బాధ్యత అని పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front ప్రకటించింది. పర్యాటకులు, స్థానికులపై మరింత విరుచుకుపడతామని హెచ్చరించింది. ఆ తర్వాత తమ ప్రకటనను ఉపసంహరించుకుంది. ఆ సంస్థ తమ ప్రకటనపై వెనక్కి తగ్గినా యాత్రికులు, పర్యాటకుల భద్రతపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఎందుకంటే జూన్ ఇరవై తొమ్మిదిన పవిత్ర అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానుంది. యాభై రెండు రోజుల పాటు సాగే ఈ యాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు విచ్చేస్తారు. ఈ యాత్రకింకా పదహారు నుంచి పదిహేడు రోజులు మిగిలి ఉన్న సమయంలో జమ్మూ కశ్మీర్లో ఉగ్ర దాడులు జరుగుతూ ఉండటం, అది పర్యాటకులు, యాత్రికులే లక్ష్యం కావడం ఆందోళన కలిగిస్తోంది.
ఇప్పుడు అమర్నాథ్ యాత్ర మొదలవుతుంది కనుక కొంచెం టెర్రరిజము ప్రజల మీద పట్టడం, ఇద్దరు ముగ్గురు నలుగురు చంపడం చేస్తూ ఉంటారు. అంటే ఈ టెర్రరిజం ఏమైందంటే చాలా కాలం పాటు జమ్మూ కాశ్మీర్లో ఇన్స్టిట్యూషనలైజ్ అయిపోయింది. అంటే ఏంటంటే అక్కడ ఒక వ్యవస్థ కింద తయారైపోయింది జమ్మూ కాశ్మీర్లో ఈ టెర్రరిజం అనేటువంటిది. మిలిటెంట్స్ వాళ్ళకి ఫండింగ్, వాళ్ళకి నుంచి పాకిస్తాన్ నుంచి, తర్వాత మన భారతదేశం నుంచి కొంత సపోర్ట్, ఇవన్నీ ఉండటం వల్ల ఏమైందంటే వాళ్ళు అక్కడ భాగంలో ఏర్పరచుకుని ఓన్లీ కాశ్మీరు భా భూభాగంలో ఈ టెర్రరిజం అనేది ఉండిపోయింది. అది దాని తాలూకా రూపురేఖలు కానీ అప్పుడప్పుడు మేము ఉన్నామనేటువంటి ఒక ప్రకటించుకోవడం కోసం టెర్రరిస్టులు ఇటువంటి రకమైన ఇన్సిడెంట్స్, వైలెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారని మనకు అర్థమవుతుంది. అయితే అయితే ఇది ఎంతకాలం ఉంటుంది జమ్మూ కాశ్మీర్లో అంటే ఏమవుతుందంటే కొంతకాలం, అంటే మనం అంత వేగంగా జమ్మూ కాశ్మీర్లో మనకి టెర్రరిజం పోయేటువంటి అవకాశం ఉండదు.
అమర్నాథ్ యాత్ర ఉగ్రవాదుల ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. దాడుల భయంతో యాత్ర సాగే మార్గం పొడవునా ప్రతిసారీ పటిష్టమైన భద్రత ఏర్పాటు చేస్తారు. అయినా ఉగ్రవాదులు ఏదోలా దాడులు చేస్తూనే ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అమర్నాథ్ యాత్ర లక్ష్యంగా జరిగిన వివిధ ఉగ్రదాడుల్లో ఎనభై ఐదు మంది యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల సంవత్సరంలో అత్యధికంగా ముప్పై రెండు మంది చనిపోగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై మంది చనిపోయారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అమర్నాథ్ యాత్రపై ఉగ్రవాదులు ఎనిమిది సార్లు దాడి చేశారు. ఉగ్రదాడుల భయంతో గతంలో యాత్రను మధ్యలోనే నిలిపిన సందర్భాలు ఉన్నాయి. యాత్రపై ఇటీవల సంవత్సరాల్లో దాడులు లేకపోయినా ఇటీవలి సంఘటనలు, ఉగ్రవాదుల హెచ్చరికల నేపథ్యంలో వారు ఈసారి ఏదైనా దురాగతానికి పాల్పడతారా అనే ఆందోళన వ్యక్తమవుతోంది. అటు జమ్మూ కశ్మీర్లో ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైలోపు శాసనసభ ఎన్నికలు జరపాలని గతేడాది సుప్రీంకోర్టు ఈసీని ఆదేశించింది. ఈ మేరకు ఎన్నికలకు ఎన్నికల సంఘము సంసిద్ధతను ప్రకటించింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఉగ్ర దాడులు ఎన్నికల నిర్వహణపై ప్రభావం చూపించగలదు అనే కలవరం కూడా మొదలైంది. జమ్మూ కశ్మీర్లో ప్రజాస్వామ్య ప్రక్రియకు విఘాతం కలిగించడం ఉగ్రవాదుల ప్రధాన లక్ష్యాల్లో ఒకటి కావటమే ఈ ఆందోళనకు కారణం.
ఇది ఒక వార్నింగ్గా చూడాలి మనం. జైషే మొహమ్మద్ అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ నుంచి the resistance front అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఇన్సర్జెన్సీ గ్రూప్, వాళ్ళు మేం చేశామని ప్రకటించారు. ఇది ఒక సిరీస్ ఆఫ్ అటాక్స్లో భాగంగా ఇది ఒక అటాక్గా మనం చూడాలి. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినప్పటి నుంచి ఒక రెసిస్టెన్స్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఈ మధ్యకాలంలో ఆజాద్ కశ్మీర్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ ఏదైతే ఉందో ఆ కశ్మీర్ ప్రాంతంలో చాలా గొడవలు, ఎందుకంటే ఎకానమీ పడిపోవడం వల్ల, నిరుద్యోగం పెరిగిపోవడం వల్ల అక్కడ చాలా గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవల నుంచి ఐఎస్ఐ మన దృష్టిని మలచడానికి ఇక్కడ అటాక్స్ ప్లాన్ చేస్తోంది, రాడికలైజ్ చేస్తోంది మన యువతని, మన కశ్మీరీ యువతని అని కూడా వార్తలు వస్తున్నాయి.
జమ్మూ కశ్మీర్లో కొంతకాలంగా ప్రశాంత పరిస్థితులు నెలకొనగా ఇప్పుడు మళ్లీ ఉగ్రవాదం తిరిగి క్రియాశీలకం కావటానికి అనేక కారణాలు వినిపిస్తున్నాయి. ఉగ్రవాదాన్ని అంతం చేయడమే లక్ష్యంగా ఆ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ మూడు వందల డెబ్బైను కేంద్ర ప్రభుత్వం ఐదేళ్ల క్రితం రద్దు చేసింది. తర్వాత అక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. మౌలిక సదుపాయాలు కల్పించడం సహా స్థానికులకు విద్య, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలను మెరుగుపరిచింది. పర్యాటక వసతులను సైతం కల్పిస్తోంది. జమ్మూ కశ్మీర్కు పర్యాటకుల రాక పెరిగింది. మునుపటితో పోలిస్తే కాస్త ప్రశాంత పరిస్థితులు నెలకొనటంతో జమ్మూ కశ్మీర్లో గత ఏడాది కేంద్రం జీ ట్వంటీ సమావేశాలు నిర్వహించింది. జమ్మూ కశ్మీర్ సర్వతోముఖాభివృద్ధి కోసమంటూ ఎనభై వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించింది. ఇన్ని చేసినా స్థానికుల్లో ప్రభుత్వంపై ఏదో అసంతృప్తి ఉంది. ఐదేళ్లు కావస్తున్న రాష్ట్ర హోదా పునరుద్ధరించకపోవడం, శాసనసభ ఎన్నికలు నిర్వహించకపోవటం పట్ల జమ్మూ కశ్మీర్ ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. ఇదే అదనుగా ప్రశాంత జమ్మూ కశ్మీర్లో రక్తపుటేళ్లు పారించేందుకు పాక్ కేంద్రంగా పనిచేసే లష్కరే తొయిబా లాంటి ముష్కర మూకలు కుట్రలు పన్నుతున్నాయి. జరుగుతున్న దాడులు దాని ఫలితమే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత కశ్మీర్లో చాలా వరకు ఉగ్రవాద చర్యలు తక్కువయ్యాయి. అక్కడ ఎకానమీ పుంజుకుంది, టూరిజం పెరిగింది, బిజినెస్ బాగా నడుస్తోంది. అక్కడ జీ ట్వంటీ సమ్మిట్ కొన్ని చర్చలు అక్కడ జరిగాయి. దీనివల్ల శాంతియుత వాతావరణం పెరిగింది. ఇది పాకిస్తాన్కి, పాకిస్తాన్ స్పాన్సర్ టెర్రరిస్ట్కి నచ్చలేదు. దానివల్ల అది మేము ఇంకా ఉన్నాము అని చెప్పడానికి జమ్మూ ప్రాంతంలో వాళ్ళ యాక్టివిటీస్ని కొనసాగిస్తున్నారు.
జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేసి దాన్ని ఇతర రాష్ట్రాలతో సమానంగా అభివృద్ధి బాట పట్టించడమే లక్ష్యమని కేంద్రం ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసింది. కానీ ఇప్పుడు పరిస్థితులు భిన్నంగా జరుగుతున్నాయి. అందుకే అనుకున్నట్లుగా జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించాలంటే ప్రభుత్వం మొట్టమొదటగా చేయాల్సిన పని అక్కడి స్థానికుల విశ్వాసాన్ని గెలుచుకోవడం. జమ్మూ కశ్మీర్కు వీలైనంత త్వరగా రాష్ట్ర హోదా పునరుద్ధరించి సత్వరం శాసనసభ ఎన్నికలు నిర్వహించాలి. ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరచాలి. అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు సహా ఉద్యోగ ఉపాధి పథకాలు సహా అమలవుతున్న సంక్షేమ పథకాలు సక్రమంగా సాగుతున్నాయో లేదో అనే విషయంపై పటిష్ట నిఘా ఉంచాలి. ఉగ్రవాదులపై మరింత ఉక్కుపాదం మోపాలి. కేవలం దాడులు జరిపినప్పుడే కాకుండా ఉగ్రవాదుల అణచివేత కార్యక్రమాన్ని ఓ నిరంతర ప్రక్రియలా కొనసాగాలి. అప్పుడే కేంద్రం లక్షించినట్లుగా జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదం అంతమై శాంతి, అభివృద్ధి బాట పడుతుంది.